హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies choice. ఈ రోజు అయితే మనం మన Vijayawada లో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. కొత్త కలెక్షన్ వచ్చింది అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. నియర్ బై ఉంటే షాప్కి విజిట్ అవ్వడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces Vijayawada one టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి మన షాపు. మన షాపు ఎంట్రన్స్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి, చిన్న రామ మందిరం ఉంటుంది పాలరాతి విగ్రహాలతో. ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఒకటి ఉంటుందండి. అది దాటిన తర్వాత ఐదారు కొట్లు దాటిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి మన షాపు. ఇవాళ మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్నీ కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నామండి.
ఈ రోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఇది pure dola, pure dola సీకెన్సీ అండి.
Pure dola, okay.
ఇది అంతా కూడా శారీ అంతా కూడా సీకెన్సీ వర్క్ వస్తుంది. చాలా నెంబర్ వన్గా ఉండే క్వాలిటీ చూపిస్తా చూడండి. శారీ అంతా కూడా ఓపెన్ చేస్తాను. మొత్తం కూడా బాతిక్ డోలా అంటారు ఇదంతా కూడా. ఇదిగోండి ఇలాగ వస్తుంది శారీ మొత్తం కూడా టోటల్ సీకెన్సీ అండి.
Sequence మొత్తం
సీకెన్సీ కింద పైన వీవింగ్ జరీ బార్డరు, మొత్తం బాతిక్ స్టైల్లో మీకు అంతా కూడా డిజైన్స్ అన్నీ కూడా వస్తాయన్నమాట. చాలా డిఫరెంట్గా ఉంటుంది శారీ మొత్తం కూడా. మన ఒంటి పొర మీద చూపిస్తున్నాను చూడండి. చాలా నెంబర్ వన్ క్వాలిటీ. ఇదే మీ మామూలుగా మిస్ప్రింట్ కింద వస్తాయండి ఇవన్నీ కూడా, సూక్ష్మ లోపాల కింద వస్తుంది. ఇవన్నీ కూడా మిస్ప్రింటే, కానీ ఈ శారీ ఓపెన్ చేస్తే చిన్న ఫాల్ట్ కూడా లేదు. ఇదిగోండి, ఇది కూడా బ్లౌజ్ కూడా చూసారా, టోటల్ సీకెన్సీ చాలా సూపర్గా ఉంటుందండి శారీ. ఇంకా దీంట్లో కలర్ చార్ట్ కూడా చూపిస్తాను. చాలా స్పెషల్ రేట్ ఇస్తున్నామండి ఇవన్నీ కూడా. ఆషాఢ మాసానికి చాలా స్పెషల్ రేట్లు ఇస్తున్నాము.
Sari with blouse.
Sari with blouse, చిన్న మిస్ప్రింట్ ఏదైనా ఉంటే ఉండొచ్చు, ఫ్రెష్ ఇవన్నీ ఎటువంటి ఇంకా రిమార్క్ అయితే రాదు. అన్నీ కూడా మీకు ఇలాగ బాతిక్ డిజైన్సే వస్తాయండి. ఇవన్నీ కూడా టోటల్ బాతిక్ డిజైన్సే వస్తాయి అంతా కూడా. ఇప్పుడు ఇదేమో డైమండ్ స్టైల్లో వచ్చింది, ఇదేమో వేరే స్టైల్లో వచ్చింది.
అవును
అట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో వస్తాయండి.
అవునవును
మొత్తం కూడా స్వీకెన్సీ వస్తుంది. డోలా మీద స్వీకెన్సీ చాలా నెంబర్ వన్గా ఉంటుంది. యాక్చువల్గా ఇది ఫ్రెష్ వచ్చేసప్పటికి దాదాపు పదకొండు వందల యాభై పన్నెండు వందల రూపాయలు అమ్మే క్వాలిటీ అండి. ఇప్పుడు ప్రజెంట్ మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే, five Fifty rupees మాత్రమే.
five fifty rupees.
దీని కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి. అసలు చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటాయి. ఇదిగోండి,
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటారండి. కొరియర్ చేస్తున్నారు కండి.
చేస్తానండి, కొరియర్ చేస్తాను, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. అయితే ఫోన్ కాల్స్ వెంట వెంటనే వస్తున్నాయి. కొంతమందికి అదే సేమ్ శారీ కావాలంటే అందించలేకపోతున్నాము, ఇంకా వేరే కలర్స్ కూడా ఉంటా ఉంటాయి. దయచేసి అర్థం చేసుకోండి. కలర్స్ అన్నీ బాగుంటాయండి, ఏది చూడాల్సిన పని లేదు. డిజైన్స్ చూడండి, డిజైన్స్ కానీ కలర్స్ కానీ ఎంత నీట్గా ఉంటుందో. ఇది మొత్తం కూడా వైలెట్ కలర్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి రాణి కలర్. రాణి కలర్లో చూడండి డైమండ్ డిజైన్ లాగా వచ్చేసింది, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
చాలా బాగుంది. అవును
ఏ శారీ అయినా సరే మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇదిగోండి, ఇది బేబీ పింక్. అన్నీ చాలా హెవీ అండి, పన్నెండు వందలు పదమూడు వందల రూపాయలు రేంజెస్ ఇవి. మన స్పెషల్ ఆఫర్ రేట్లో ఐదు వందల యాభై రూపాయలు. చాలా మెత్తగా ఉండే ప్యూర్ డోలా.
అండి.
ఇది పల్లకి కాటన్ అమ్మ, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ మల్మల్. ఇది మీకు క్వాలిటీ కూడా చాలా నైస్, లైట్ వెయిట్గా వచ్చే క్వాలిటీ అనమాట. ఇదంతా కూడా పల్లకి కాటన్లో చాలా హెవీ క్వాలిటీ. అంటే ఆ కంపెనీలో చాలా రకాలు తయారవుతాయి, కానీ ఇది మాత్రం చాలా హెవీ క్వాలిటీ. ఇవన్నీ కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పైన అమ్మే క్వాలిటీలు. ఇవన్నీ కూడా సెవెన్ ఫిఫ్టీ పై పైన అమ్మే క్వాలిటీలు. ఇవాళ మన స్పెషల్ ఆఫర్ రేటు, చాలా స్పెషల్ ఆఫర్ రేటు ఇస్తున్నామండి.
అసలు కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి.
చూడండి, ఎల్లో కలర్కి మొత్తం కూడా రత్నావళి కలర్ బార్డర్ వచ్చేసింది.
అవును,
ఇదిగోండి, ఇట్లా వచ్చేస్తుంది. ఇది పళ్ళు వచ్చేసప్పటికి ఇలాగ వస్తుంది పళ్ళు.
పళ్ళు
మీకు చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. మొత్తం కూడా బాతిక్ ప్రింట్, పోచంపల్లి డిజైన్స్ అట్లా వస్తాయండి. ఇవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. దీని బ్లౌజు ఇవన్నీ కూడా ఫ్రెష్ శారీస్, ఎటువంటి రిమార్కు లేని ఫ్రెష్ చీరలు. ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ వచ్చేసప్పటికి ఇదిగోండి, దీని కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుంది, సపరేట్గా వస్తుంది. ఇవన్నీ కూడా seven fifty eight hundred rupees అమ్మే క్వాలిటీ, మొత్తం లైట్ వెయిట్ క్వాలిటీ. ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే, Four hundred rupees మాత్రమే.
four hundred.
దీని కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి, చాలా ఫస్ట్ క్లాస్ ఉంటాయి అన్ని కలర్ చార్ట్ కూడా. అన్ని క్వాలిటీ వన్ ట్వంటీ కొంటాం, అసలు క్వాలిటీ మాత్రం నెంబర్ వన్ క్వాలిటీ ఇది. ఎన్ని కలర్స్ చార్ట్ కూడా మీకు చక్కగా సెట్ వేజ్ వస్తుంది, ఫ్రెష్, చక్కగా ఎవరికైనా పెట్టుబడికి వాటికి కూడా పెట్టుకోవచ్చు. చాలా నీట్గా ఉంటుంది, చిన్న ఫాల్ట్ కూడా ఉండదు. చీర జాకెట్ ఖచ్చితంగా ఉంటుంది. కొద్దిగా పర్సనాలిటీ వాళ్ళకు కూడా శారీ చక్కగా అవుతుంది, ఎటువంటి రిమార్క్ రాదండి. దీంట్లో ఇదొక డిజైన్ అండి, ఇది ఇదిగోండి, ఇదొక డిజైన్ వస్తుంది, సేమ్ ప్రైస్, సేమ్ ప్రైస్లోనే.
ఇది ఇంకో డిజైన్, సేమ్ ప్రైజా?
ఇదిగోండి, దీని బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇట్లా వస్తుంది బ్లౌజ్, గ్రే కలర్ వచ్చిందండి ఇది బ్లౌజు.
ఇది కూడా పల్లకి కాటనేనండి.
పల్లకి కాటనే, ఇది కూడా సేమ్ పల్లకి కాటనే, ఇది కూడా same eight hundred rupees ranges క్వాలిటీనే ఇది కూడా.
ఓకే ఓకే
ఇదిగోండి, మొత్తం కూడా చక్కగా చాలా పెద్దది వస్తుందండి. శారీ మాత్రం చాలా పెద్దవి వస్తాయండి, ఇబ్బంది ఏమి ఉండదు. కలర్ కలర్ కూడా చక్కగా పోదు, ఇది చాలా నీట్గా ఉంటుంది ఐటమ్. ఇదిగోండి, ఇలాగ వస్తాయి కలర్ చార్ట్. ఇదిగోండి, ఇది బ్లౌజ్ వచ్చేసప్పటికి ఇలాగ వస్తుంది.
ఓకే.
ఇదిగోండి.
వీటిలో కలర్స్ ఈ డిజైన్లో
అవునండి, అసలు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఇది చూడండి అసలు ఎంత బాగుంది ఇది డిజైన్. అంటే కొద్దిగా రెండు డిజైన్స్ వచ్చినాయి ఇందులో. అంతా కూడా ఇవన్నీ కూడా జరీ పట్టియేనండి, అలాగని ముడుచుకోవటం అలాంటిది ఏమి ఉండదండి. చాలా బాగుంటుంది శారీ, చక్కగా నెంబర్ వన్గా డైలీ వాష్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా వస్తాయి కలర్ చార్ట్ అంతా కూడా. ఇదిగోండి కలర్స్ కూడా చక్కగా చాలా నీట్గా ఉంటాయండి. ఒకదాని మించింది ఒకటి అన్నట్టుగా ఉంటుంది. కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి డార్క్ వైలెట్ కలర్. అసలు మీరు number one colours, number one chart అమ్మా. ఇది అసలు చూడండి అసలు ఎంత బాగుంటుందో, పట్టు చీర స్టైల్లో ఉంటుంది ఇది, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇట్లా వస్తుంది. గ్రామ్స్ మీద సీక్వెన్సీ అండి ఇది. దీని స్పెషల్ ఏంటంటే టోటల్ సీక్వెన్సీ వస్తుంది, ఎక్కడా గ్యాప్ కూడా ఉండదు. లాంగ్ ఫ్రాక్స్ కూడా చక్కగా అవుతుంది, చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి మీకు పళ్ళు పార్ట్.
పళ్ళు
పళ్ళు దగ్గర ఏంటంటే ఈ మొత్తం కూడా గోట్ వస్తుందండి, గోట్ లాగా వస్తుంది మొత్తం టోటల్ ఎక్కడా గ్యాప్ లేకుండా సీక్వెన్స్ ఇది.
గోట్లాగా. ఓకే ఓకే
దీని స్పెషల్ ఏంటంటే అంటే లోపల కట్టు చెంకి నడుము వరకు వచ్చేసి మోకాళ్ళ దగ్గర వరకు వస్తాయండి కొన్ని, కానీ ఇది అట్లా కాదు, ఇది టోటల్ సీక్వెన్సీ. మీరు ఎలాగైనా యూస్ చేసుకోవచ్చు. ఇది లాంగ్ ఫ్రాక్స్కి యూసుకోవచ్చు, చక్కగా శారీస్ కట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. శారీ విత్ బ్లౌజు, ఎటువంటి రిమార్క్ లేదు. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేటప్పటికంటే మీకు డిజైన్ మీకు అర్థం కావట్లేదు, ఇదే కలర్లో స్ట్రైప్స్ లాగా వస్తుంది ఇది. ఇదంతా కూడా ఇది వచ్చేసప్పటికి మీకు బుటా ఇలాగ వచ్చేసప్పటికి డిజైన్ వస్తుంది అనమాట. ఇలాగా మీకు ఈ డిజైన్ చూపిస్తాను ఉండండి, మీకు మీకు అర్థం అవడానికి.
డిజైన్. వీడియోని లోపు ఖచ్చితంగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుందండి, దాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఇదిగోండి
పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే సోమశేఖర షాప్ నుండి మనకి వీడియోస్ అయితే వస్తాయండి.
ఇది వచ్చేసప్పటికి ఇలాగా మీకు డిజైన్స్ వస్తుంది.
అవును.
బ్లౌజ్ వచ్చేసప్పటికి మొత్తం కూడా ప్లెయిన్ స్టైప్స్ వస్తుంది.
ఓకే
ఇది ఇది బ్లౌజ్ అనమాట.
ఓకే
మీకు బ్లౌజ్ వచ్చేసప్పటికి ప్లెయిన్ స్టైప్స్ లాగా వస్తుంది, అలాంటిది అనమాట. ఇదంతా కూడా మెత్తని క్వాలిటీ, క్వాలిటీ అయితే ఎక్దమ్ చాలా స్మూత్గా ఉండే క్వాలిటీ అండి. ఇవన్నీ కూడా తొమ్మిది వందల యాభై రూపాయలు అమ్మే క్వాలిటీ. ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేట్లో, అంటే మైనర్ మిస్టేక్ అంటారు కానీ ఇంతవరకు అయితే ఏం రాలేదమ్మా. దాదాపు చాలా శారీస్ అమ్ముతున్నాము, ఇంతవరకు రిమార్క్ రాలేదు. ఇప్పుడు కేవలం మీకు నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే, నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
నాలుగు యాభై
దీని కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటాయండి, అన్ని డార్క్ కలర్స్ వస్తాయండి, లైట్ షేడ్స్ రావు, మొత్తం కూడా డార్క్ షేడ్స్.
డార్క్ షేడ్స్.
చక్కగా అస్సలు వంక పెట్టాల్సిన పని లేదండి. గ్రే కలరు, నేవీ బ్లూ, మంచి క్లాస్ కలర్స్, అలాగని చక్కగా జనరల్ కలర్స్ కాదు. చూడండి ఇదంతా కూడా గ్రే కలర్స్, అవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయండి. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి మెరూన్ కలర్, డార్క్ మెరూన్, ఇదిగోండి ఇట్లా ఉంటుంది డార్క్ మెరూన్. ఇదిగోండి ఇది ఒకటి ఆలివ్ గ్రీన్, అన్నీ సూపర్ డార్క్ కలర్స్ అండి. కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా ఇట్లా వస్తుంది, ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇది ఒకటే వచ్చింది లైట్ కలరు, ఇది కూడా సిబోరి డిజైన్ వచ్చింది.
ఇది కూడా సిబోరి డిజైన్ వచ్చింది, ఒక్కటే ఉంది అండి, చాలా బాగుంటుంది మొత్తం కూడా. ఇదిగోండి ఫ్రీక్వెన్సీ కూడా దీనికి మీకు లైట్ కలర్ మీద క్లియర్గా అర్థమవుతుంది అనుకుంటున్నాను. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
అవును.
ఇదిగోండి ఇది ఓపెన్ చేయమంటారా? ఇది బ్లౌజ్ వచ్చేసేపటికి కొద్దిగా వేరే వచ్చిందండి బ్లౌజ్ కూడా, దీనికి ఒక్కదానికి వచ్చింది.
ఓకే, బాగుంది.
ఇదిగోండి బ్లౌజ్ ఫ్రీక్వెన్సీ వరకే బ్లౌజు, ప్యూర్ షిఫాన్ బ్లౌజ్ వచ్చిందండి. ఇది జార్జెట్ అంటారు కదా, షిఫాన్ జార్జెట్, ఆ బ్లౌజ్ వచ్చింది. మొత్తం శారీ మొత్తం కూడా టోటల్ ఫ్రీక్వెన్సీ, ఎక్కడ కూడా ఎటువంటి గ్యాప్ లేకుండా ఉండే ఫ్రీక్వెన్సీ. కట్టు చెంగు కాడి నుంచి వస్తుందమ్మా, కట్టు చెంగు కాడి నుంచి కూడా వస్తుంది. చాలా బాగుంటుంది మొత్తం కూడా. ఇవన్నీ కూడా ఏ శారీ అయినా సరే నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. చాలా బ్రహ్మాండంగా ఉండేది, మెత్తని చీరలు ఇవన్నీ కూడా చాలా మెత్తగా ఉండే శారీస్.
ఇక వీటిల్లో కలర్స్ అండి ఇవి.
ఇంకా ఇంకా కలర్స్ అండి ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. అస్సలు మీరు వంక పెట్టాల్సిన పని లేదు. నెంబర్ వన్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. ముందు క్వాలిటీ పరంగా అసలు మనం చూడాల్సిన పని లేదండి, మంచి బ్రాండెడ్ కంపెనీ అండి.
ఓకే,
కుప్పడం శారీస్ అండి, కుప్పడం కుప్పడం పట్టు శారీసు చాలా స్పెషల్ ఆఫర్ రేట్ ఇస్తున్నామండి.
కుప్పడం పట్టు.
దీని స్పెషల్ ఏంటంటే మీరు కింద వచ్చేసప్పటికి ప్లెయిన్ వస్తుందండి.
ఓకే,
మొత్తం కూడా స్పీకే మొత్తం కూడా టోటల్ చెక్స్ డిజైన్ వస్తుంది, మొత్తం బుట్టా వస్తుంది. అంటే దీనికి ఇక్కడ ఎంబ్రాయిడింగ్ వర్క్ కానీ పెయింటింగ్ వర్క్ కానీ ఎలాగైనా చేసుకోవచ్చు, దానికి చాలా బాగుంటుంది ఇది. ఇదిగోండి పళ్ళు వచ్చేసేప్పుడు కూడా రిచ్ పళ్ళు వస్తుంది.
పళ్ళు
దీని బ్లౌజ్ వచ్చేసేప్పుడు కూడా మీకు చక్కగా ఇటువైపు ఈ కలర్ వస్తుందండి, రాణి కలర్ వస్తుంది. అంటే వర్క్ చేసుకోవడానికి చాలా మగ్గం వర్క్ చేసుకునే వాళ్ళకి వాళ్ళకి కూడా చాలా సెట్టింగ్ బాగుంటుందండి. ఈ బాగా స్పెషల్ ఆఫర్ రేట్ ఇస్తున్నామండి. ఇవన్నీ యాక్చువల్గా పదమూడు వందలు పద్నాలుగు వందల రూపాయలు అమ్మిన ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. మన దగ్గర కలర్స్ అన్నీ కూడా క్లియరెన్స్ సేల్ అండి. ఇవన్నీ కూడా కొద్దిగా ఉన్నాయి కలర్స్ కాబట్టి స్పెషల్ రేటు క్లియరెన్స్ సేల్ ఇచ్చేస్తున్నాము. కేవలం ఏ శారీ అయినా సరే ఐదు వందల రూపాయలేనండి, Five hundred rupees మాత్రమే.
five hundred. ఓకే,
ఇదిగోండి కలర్ చార్ట్ అనేది ఇలాగ వస్తుందండి. ఎక్కువగా ఏంటంటే
కలర్స్ తక్కువ ఉండటం వల్ల ఈ ప్రైస్ అండి, డ్యామేజ్ ఏం లేవు అసలు, ఫ్రెష్ ఐటమ్.
ఫ్రెష్ అండి, చిన్న ఫాల్ట్ కూడా ఉండదండి, ఎటువంటి రిమార్కు లేదు. కలర్ చార్ట్ అనేది చాలా లిమిటెడ్ స్టాక్ అండి. ఉన్న కలర్స్ క్లియరెన్స్ చేసుకోవడమేనండి. ఐదు వందల రూపాయలు మాత్రమే. అన్ని పదమూడు వందల రూపాయలు పైన అమ్మిన రేట్ ఇవ్వండి ఇవన్నీ కూడా.
ఇప్పుడైతే మనకి Vijayawada ఆషాఢం అమ్మవారి సారేం పెడుతున్నారు కండి, వాటికి కూడా యూజ్ అవుతున్నాయండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. మంచి క్వాలిటీ కుప్పడము, కుప్పడం పట్టు.
Fresh sari, sari with blouse, ఎటువంటి రిమార్కు అనేది లేదండి ఇది. ఇదిగోండి ఈ కలర్ చార్ట్
కలర్ షార్ట్
అండి.
జిమ్మీచూ
జిమ్మీచూ శారీస్ చాలా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న శారీస్, అసలు చాలా బాగుంటుందండి.
ఫుల్ ట్రెండ్ అండి అసలు ఇవి.
ఇదిగోండి పైన కింద చక్కగా లేస్ వస్తుంది. ఇదిగోండి మొత్తం కూడా మీకు వర్షం డిజైన్స్ లాగా చక్కగా నీట్గా ఉంటుంది అంతా కూడా. ఇదిగోండి మొత్తం కూడా శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది.
ఇదిగోండి లోపల కట్టు చెంగు కాడించి మొత్తం వర్క్ అండి. ఇదంతా కట్టు చెంగు కాడించి కూడా వస్తుంది మీకు, ఎక్కడ గ్యాప్ అనేది ఉండదండి.
Okay
ఇది చాలా బాగుంటుంది. ఇవన్నీ స్పెషల్ ఆఫర్ రేట్లోనే ఇస్తున్నాం అండి. యాక్చువల్గా ఇవన్నీ పదకొండు వందలు పదకొండు వందల యాభై రూపాయలు రేంజెస్ ఇది. దీని బ్లౌజ్ వచ్చేసప్పటికి బ్లౌజ్ కూడా చూపిస్తున్నా చూడండి, నెట్ బ్లౌజ్ వస్తుందండి ఇదంతా కూడా. ఇదిగోండి సీక్వెన్సీ బ్లౌజ్ చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
ఓకే
పదకొండు వందల యాభై పన్నెండు వందల రూపాయలు అమ్మే ప్రైజెస్ది ఇప్పుడు మన దగ్గర స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం ఐదు వందల డెబ్బై రూపాయలు మాత్రమే, Five seventy rupees మాత్రమే.
five seventy.
దీని కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి, చాలా బాగుంటుంది కలర్ చార్ట్ కూడా. ఇదిగోండి ఇట్లా వస్తుంది కలర్ చార్ట్,
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి.
ఇదిగోండి ఇట్లా వస్తాయండి కలర్ చార్ట్.
కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి. జిమ్మీ చూ అండి, ఫుల్ ట్రెండ్ నడుస్తుంది కదా ఇప్పుడు ఈ శారీస్ అయితే.
అయితే ఇది చాలా తక్కువ ఉందండి స్టాక్ అయితే, కొన్ని శారీస్ మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపించే అన్ని శారీస్ మాత్రమే ఉన్నాయి. ఇవి త్వరగా అయిపోతాయి, వీలంత త్వరగా బుక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. ఈ రేట్లో మళ్ళీ ఇంత ఐటమ్ అనేది రావటం చాలా కష్టం అండి. ఇది ఇదిగోండి ఇట్లా వస్తుందండి.
ఓకే,
బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి, మంచి నెంబర్ వన్గా ఉంటుంది బ్లౌజ్. బెంగాలీ కాటన్ అండి.
బెంగాలీ కాటన్
బెంగాలీ కాటన్లో కూడా చాలా స్పెషల్ ఏంటంటే ఇది మీకు మామూలు తక్కువ రకాలు అయితే నడుము వరకు వచ్చేసి మీకు తర్వాత లోపలంతా కూడా ప్లెయిన్ వస్తుందండి. ఇది అట్లా కాదండి, చివరి వరకు కట్టు చెంగు కానించి చివరి వరకు కూడా కాటన్ హండ్రెడ్ పర్సెంట్ బుట్ట, జరీ అనేది రాదు. చక్కగా వాష్ చేసుకోవచ్చు, ముడత రావటం కానీ అట్లాంటివి జరగదు. చాలా బాగుంటుంది. శారీస్ అన్ని పెద్దవి వస్తాయండి. దీని పళ్ళు కూడా చూపిస్తా చూడండి, ఇట్లా వస్తుందండి పళ్ళు.
పళ్ళు. ఓకే,
మొత్తం కూడా స్ట్రైప్స్ పళ్ళు వస్తుంది. మొత్తం కూడా టోటల్ థ్రెడ్ వీవింగ్, ప్రింట్ కాదండి. మీకు అంచు కానీ కింద మీకు బుట్టా కానీ మధ్యలో బుట్టా కానీ కింద అంచు కానీ A to Z thread weaving, మొత్తం కూడా దారంతో వీవింగ్. ఇదంతా కూడా చాలా బాగుంటాయి. అయితే ఏంటంటే బెంగాలీ కాటన్ అంటే టోటల్ మా దగ్గర ఏంటంటే వాళ్ళు కంపెనీలో ఉన్న సింగిల్ సింగిల్ పీసెస్ అన్ని మనకి లాట్ వస్తుందండి. చాలా స్పెషల్ ఆఫర్ రేటు. ఇవన్నీ కూడా పన్నెండు వందల రూపాయలు ఆ రేంజెస్ అమ్మే క్వాలిటీ. ఇప్పుడు కేవలం కేవలం స్పెషల్ ఆఫర్ రేటు ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి.
Six fifty.
Six fifty rupees మాత్రమే. అయితే కలర్ ఏంటంటే ఇదే దొరకదండి, రకరకాలుగా వస్తాయి. వాళ్ళ దగ్గర ఉన్న సింగిల్ సింగిల్ పీసెస్ మొత్తం కూడా లాట్ వస్తుంది. ఇదిగోండి ఇది
బెంగాలీ కాటన్ అంటే మనకి వితౌట్ బ్లౌజ్ కండి.
అనే మొత్తం వితౌట్ బ్లౌజేనండి. బెంగాలీ కాటన్లో మీరు ఎంత రేంజ్ కొన్నా సరే వితౌట్ బ్లౌజేనండి. ఇదిగోండి ఇది వచ్చేసేపటికి చూడండి, ఇది మీకు పళ్ళు వచ్చేసేపటికి జకాట్ పళ్ళు లాగా వస్తుంది. ఇది కూడా వీవింగ్ పళ్ళు, ఇది జకాట్. తర్వాత ఇదిగోండి వచ్చేసేపటికి ఇట్లా వస్తుంది. అన్నీ ఈ రకరకాలు వస్తాయండి ఇందులో.
ఇదైతే పోచంపల్లి బ్లాక్ డిజైన్ వస్తుంది. క్వాలిటీ అయితే అసలు మీరు వంక పెట్టాల్సిన పని లేదండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి మొత్తం కూడా వీవింగ్ బుట్ట, మొత్తం వీవింగ్ బుట్ట.
అవును.
ఇదిగోండి ఇట్లా వస్తుంది శారీ కూడా, మొత్తం టోటల్ శారీ ఇలా వస్తుంది.
ఓకే,
కింద చక్కగా డబల్ బార్డర్ వస్తుంది, చాలా చక్కగా ఉంటాయి. ఈ ఒకదానికి ఏంటంటే ఓపెన్ చేస్తానండి, అందుకనే మేము ఇదేంటంటే ఒకటి అన్నీ ఓపెన్ అయితే చేయలేము. చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. ఇదిగోండి థౌజండ్ బుట్ట. ఇదిగోండి ఇది చూడండి, ఇది పోచంపల్లి డిజైను. అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది పోచంపల్లి డిజైను.
ఇది బాగుందండి. మనకి చెక్స్ ప్యాటర్న్ వచ్చింది, చాలా క్లాస్ లుక్ ఉంది శారీ అయితే, సూపర్ అసలు.
ఇదిగోండి అసలు చూడండి, అసలు మొత్తం కూడా థ్రెడ్ వీవింగేనండి, ప్రింట్ కాదు. మీకు థ్రెడ్ వీవింగే చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. దీంట్లో ఎన్ని రకాల మోడల్స్ ఉన్నాయంటే అన్ని రకాలు వస్తూ ఉంటాయి. చూపిస్తా చూడండి. ఇది వచ్చేసేపటికి పోచంపల్లి డిజైను, మొత్తం పోచంపల్లి డిజైను.
వావ్,
ఏదైనా సరే ఏదైనా సరే మీకు ఆరు వందల యాభై రూపాయలే. ఇవాళ జనరల్గా మామూలు క్వాలిటీ మామూలు మల్మల్ కాటనే మీకు ఆ రేంజ్ వస్తుంది. ఇవన్నీ కూడా కాస్ట్లీ ఐటమ్స్, రేటు వీలండి, చాలా కాస్ట్లీ ఐటమ్స్. ఇదిగోండి ఇది చూడండి, మెరూన్ కలర్ ఎంత బాగుంటుంది ఇది.
అవును,
ఇదిగోండి చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి ఈ మెరూన్ కలర్ కూడా. అసలు మీరు ఒక పట్టు చీర కట్టుకుంటే షైనింగ్ ఎలాగ వస్తుందో అట్లా వస్తుందండి. ఇవన్నీ కూడా చాలా మెరుస్తాడు కలనేతలు అండి. ఇవన్నీ కూడా కలనేతలు వస్తాయి. అంటే రెండు రకాల కలర్స్ మిక్స్ చేసి వస్తాయి కదా, అలాంటి కలనేత కలర్స్ చాలా నెంబర్ వన్గా ఉంటాయి. ఇదిగోండి ఇట్లా వస్తాయండి ఇవన్నీ కూడా.
ఏదైనా సిక్స్ ఫిఫ్టీ.
సిక్స్ ఫిఫ్టీ. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి బుట్ట మీకు.
అవును,
ఇది పైకి ఏంటంటే కొన్ని పళ్ళులు వస్తాయండి, లోపలికి వచ్చేసప్పటికి డిజైన్స్ అన్ని కూడా ఇట్లా వస్తుంది. టోటల్ బుట్ట అనమాట, ఎక్కడ కూడా మిస్ అవ్వదు మీకు, చాలా బాగుంటుంది.
ఓకే,
ఏ అయినా సరే మీకు సిక్స్ ఫిఫ్టీ అండి, ఆరు వందల యాభై రూపాయలు.
భలే ఉన్నాయండి అసలు.
చాలా బాగుంటాయండి అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ వల్ల లాట్ అండి ఇవన్నీ. ఈ క్వాలిటీ పొరపాటు కూడా రావు. లాస్ట్ టైం వెయ్యి రూపాయలు పెట్టాం, అది చక్కగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది. అదంతా కూడా మళ్ళీ సరుకు కూడా లేదు. ఇవన్నీ కూడా ప్యూర్ ఐటమ్స్ అండి, ఎటువంటి కల్తీ లేని ఐటమ్స్ ఇవన్నీ కూడా. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్, చాలా హెవీ క్వాలిటీలు ఇవన్నీ కూడా. ఎట్లా వస్తాయండి అన్నీ కూడా.
ఓకే, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదైతే స్మాల్ చెక్స్ అండి, అసలు భలే ఉంది శారీ.
అవును, ఇది ఇది చూడండి, ఇది మీకు క్రీమ్ కలర్ బుట్ట వస్తుంది, లక్ష బుట్ట స్టైల్లో వస్తుంది.
అవును,
మొత్తం కింద పోచంపల్లి బోర్డర్ వస్తుంది, ఇది కూడా అట్లా వస్తుంది. ఇవన్నీ కూడా ఏంటంటే ఇవన్నీ ఓపెన్ చేస్తేనే అర్థం అవుతుందమ్మా, మామూలుగా అయితే కొద్దిగా కష్టం అయ్యి. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి స్ట్రైప్స్ వస్తుంది. ఇది ఇట్లాగా different different borders, different different items అనేది ఉంటుంది. ఇట్లా వస్తాయి ఇవన్నీ.
ఏదైనా సిక్స్ ఫిఫ్టీ.
సిక్స్ ఫిఫ్టీ సార్ డోలా అండి. అసలు ఎలా ఉంటుందంటే ప్యూర్ మలాయ్ అండి, అసలు చాలా బాగుంటుంది. ఒకసారి మొత్తం కూడా చూపిస్తా చూడండి. ఇది సారా, ఇది వచ్చేసప్పుడు కూడా ప్రింటెడ్ మీద మొత్తం కూడా జరీ సార్ లాగా వస్తుంది డిజైన్స్. చాలా కం చాలా మంచి క్వాలిటీ అండి, ఇదంతా కూడా చాలా బాగుంటుంది శారీ.
పళ్ళు పాటు
ఇదిగోండి మొత్తం కూడా డిఫరెంట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా.
మొత్తం కూడా కింద పైన కూడా మొత్తం వీవింగ్ డిజైన్స్ వస్తాయండి. ఇదంతా కూడా వీవింగ్ బార్డర్ అండి. ఇది వీవింగ్ బార్డరు, ఈ పైన కూడా వీవింగ్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ వస్తుంది. అయితే మిస్ప్రింట్ కింద వస్తుంది కానీ చిన్న ఫాల్ట్ కూడా లేదు. యాక్చువల్గా దీని రేట్ వచ్చేసప్పటికి పద్నాలుగు వందల రూపాయలు అండి. ఇది మామూలుగా పద్నాలుగు వందల రూపాయలు. మిస్ప్రింట్ మనకి మిక్స్ డిజైన్స్ రావడం వల్ల స్పెషల్ ఆఫర్ రేటు. చాలా డైలీ వాష్ఫుల్ చేసుకున్నా సరే చెక్కు చెదరదు. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి వాళ్ళకి చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి క్వాలిటీ, అసలు వంక పెట్టాల్సిన పని లేదు. ఇదిగోండి దీని డిజైన్స్ వచ్చేసప్పటికి మీకు ఇట్లా వస్తుందండి. ఇవన్నీ కూడా చాలా స్పెషల్ ఆఫర్ రేట్లో ఇప్పుడు కేవలం కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఇవి Five fifty rupees.
Five fifty.
అసలు ప్రింట్స్ కానీ క్వాలిటీలు కానీ అస్సలు చూడాల్సిన పని లేదు. ఇది చూడండి అసలు ఎంత బాగుంటుందో ప్రింట్. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి మీకు బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి ప్రింట్ చూడండి అసలు ఎంత బాగుంటుందో.
Wow,
అన్నీ కూడా టోటల్ డిజిటల్ ప్రింట్స్ అండి. అసలు చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇదిగోండి ఇట్లా వస్తుంది ఇవన్నీ కూడా. ముందు డైలీ వాష్ చేసుకున్నా సరే, మీరు ఎలాగ వాడుకున్నా సరే చెక్కు చెదరదండి. చాలా నెంబర్ వన్గా ఉంటుంది. దీని బ్లౌజ్ చూడండి అసలు ఎంత బాగుంటుందో. ఇవన్నీ కూడా మిక్స్ అనమాట. ఇవన్నీ కూడా కంపెనీలో single single pieces mix lot వస్తూ ఉంటుంది. ఇదిగోండి ఇది చూడండి,
వీడియోని లైక్ చేయండి గైస్. నియర్ బై ఉంటే రండి,
ఇదిగోండి డిజిటల్ ప్రింట్స్, total digital print ఇది.
కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి. డిజిటల్ ప్రింట్,
ఇది వర్లీ డిజైన్ ఏదో అంటున్నారు కదా ఇప్పుడు, అది అంతా కూడా మంచి మంచి ట్రెండ్లో ఉన్న డిజైన్ అండి ఇది.
అవునవును, వర్లీ డిజైన్.
ఇదిగోండి ఇట్లా వస్తాయండి అన్నీ కూడా చాలా క్లాస్ అండి. ఇవన్నీ కూడా చాలా క్లాస్ డిజైన్స్, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, చిన్న రిమార్క్ కూడా రాదు, చాలా బాగుంటాయి. కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. చాలా లిమిటెడ్ స్టాక్ అండి ఇదంతా కూడా. మళ్ళీ మీరు తర్వాత వచ్చినా సరే దొరకదు. ఇదంతా కూడా చాలా నెంబర్ వన్. వీలంత తొందరగా బుక్ చేసుకోవాల్సింది కోరుతున్నాము. ఇట్లా వస్తాయండి అన్నీ కూడా. ఇది చూడండి అసలు ఎంత బాగుంటుంది. ఇది డిజైన్ చూడండి అసలు ఎంత బాగుంటుంది. ఇదిగోండి అన్నీ డిఫరెంట్ అండి. అసలు మీకు జనరల్గా వచ్చే డిజైన్స్కి మన దగ్గర ఈ క్వాలిటీకి ఎటువంటి సంబంధం లేదు. సూపర్ క్లాస్ ఐటమ్స్ అండి అన్నీ కూడా. ఇదిగోండి సూపర్ క్లాస్ ఐటమ్స్ అంతా బాతిక్ స్టైల్లో అలాగా డిఫరెంట్గా ఉండే క్వాలిటీలు అండి అన్నీ కూడా చాలా బాగుంటుంది. ఏ చీర అయినా సరే మీకు ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. డిఫరెంట్ క్వాలిటీలు ఇవ్వండి. డిజైన్ చూడండి అసలు ఎంత బాగుంటుందో. మొత్తం కూడా చాలా బాగుంటాయండి అన్నీ కూడా. మొత్తం ఈ దీంట్లో మళ్ళీ వీవింగ్లో కూడా బుట్టా వచ్చింది. ఇది కూడా ఏదైనా సరే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇదిగోండి ఇది ఒకటి. ఇంకా కలర్స్ ఇవ్వండి, టోటల్ కలర్స్ ఇవ్వండి.
ఓకే, ఏదైనా five fifty rupees.
five fifty Rupees మాత్రమే.
Okay, thank you.